kamareddy మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో కామారెడ్డి మండల ప్రజా పరిషత్ సభ్యుల పదవీ కాలం 2019 నుండి 2024 సంవత్సరం ముగింపు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కామారెడ్డి మండల ఎంపీపీ ఆంజనేయులు, వైస్ ఎంపీపీ ఉరుదొండ నరేష్ కుమార్ ఆధ్వర్యంలో ఎంపీటీసీలకు ఘనంగా సన్మానించారు. అనంతరం ఎంపీటీసీలు, కార్యాలయ సిబ్బంది ఎంపీపీ ఆంజనేయులు, వైస్ ఎంపీపీ నరేష్ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ ఆంజనేయులు, వైస్ ఎంపీపీ ఉరుదొండ నరేష్ మాట్లాడారు. గత 5 సంవత్సరాలుగా తమ వంతుగా గ్రామాలను అభివృద్ధి చేయడం జరిగింది అని, మాకు సహకరించిన గ్రామ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటామని తెలిపారు. మళ్లీ అవకాశం వస్తే ప్రజలకు సేవ చేయడానికి అందుబాటులో ఉంటామన్నారు. ఇప్పటి వరకు మాపై నమ్మకంతో మమ్మల్ని ఆదరించినందుకు గ్రామస్తులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మంచిగా సహకరించారు. సర్పంచ్ బాగా సహకరించారు. గ్రామ అభివృద్ధి చాలా చేశాం. ఇక ముందు అవకాశం వస్తే మళ్ళీ చేయడానికి ప్రయత్నిస్తాం. అందరూ.
ఈరోజు మా ఎంపీటీసీల padavi viramana రోజు వాస్తవానికి చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మేము ఇన్ని 5 సంవత్సరాలు కూడా ఒక అన్నదమ్ముల్లాగా మరియు అక్కదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నాం. ఎక్కడ భేదభావం లేకుండా కూడా అందరం కలిసిమెలిసి పనిచేసుకొని ఏ సర్పంచ్, ఏ ఎంపీటీసీ ఆ ఎంపీటీసీ అంతా చాలా అభివృద్ధి చేశాం. ముందు ముందు అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం కల్పించాలని కోరుకుంటూ, అదేవిధంగా మనము ఇది viramana కాదు, మనకు ఇంకా కొత్త ఉత్సాహంతో ఇంకా ఉత్సాహంతో పనిచేసాం. ఇంకా ఉత్సాహం పనిచేయడానికి కూడా మీ అందరూ సహకరించారు. మా ఎంపీటీసీ ఆఫీస్ కానీ, మరియు సర్పంచ్లు కానీ, మరియు సెక్రటరీ కానీ ప్రతి ఒక్కరు సహకరించారు. ఈ విధంగా సహకరించి మన ఊరి యొక్క మన పల్లెటూరు యొక్క అభివృద్ధి ముందు సాగించాం. అదేవిధంగా ముందు సాగిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.